బాగేశ్వర్ ధామ్ ధీరేంద్ర శాస్త్రి ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువు. సో దాదాపు భారతదేశమే కాదు ప్రపంచంలో చాలామందికి తెలుసు. ఈయన పూర్తిగా కరడుగట్టున్నటువంటి హిందుత్వవాది. ఆయన ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నారు భారతదేశంలోని హిందూ యువకులకి, హిందూ యువతులకి, హిందూ సమాజానికి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమైపోయిందంటే హిందువుల మీద దాడులు చాలా దారుణంగా అయిపోయినాయి. మొన్నటికి మొన్న ఒక వ్యక్తిని ఘోరాది ఘోరంగా రోడ్డు మీద కొట్టి కాల్చి చంపేశారు. ఆ తర్వాత ఇంకో వ్యక్తిని కూడా కొట్టి చంపేశారు. సో ఓపెన్గా చెప్తున్నది ఏంటి అంటే రెండు వేల తొమ్మిది వందల దాడులు జరిగినాయని ప్రభుత్వమే చెప్తా ఉంది. అది పర్టికులర్గా హిందువుల మీద. అలాగే ఇస్కాన్కి సంబంధించిన ఒక స్వామీజీని అరెస్ట్ చేసి లోపటేయటం, ఎన్నో చెప్పలేనటువంటి దారుణాతి దారుణాలు హిందువుల పట్ల బంగ్లాదేశ్లో జరుగుతూ ఉన్నాయి. మరి భారతదేశ సమాజం దాన్ని ఎందుకు ఖండించటం లేదు? ఏదో వాళ్ళ రొటీన్లో రొటీన్ మాట్లాడుకుంటా పోతూ ఉన్నారు, అయ్యో ఇది అవిచారాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు అనే భారతదేశం కూడా నిన్నటికి నిన్న ఇది జరిగింది, ఇది ఖండిస్తున్నామని చెప్తా ఉంది. కానీ దాని మీద తీవ్ర వ్యతిరేకతని భారతదేశ ప్రభుత్వం నుంచి కూడా రావట్లేదు. దానికి కానీ ఈరోజు ధీరేంద్ర బ్రహ్మశాస్త్రి ఆయన ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మీరు గనక హిందువులు అంటే మీరు అంటే హిందువులు యునైటెడ్గా లేకపోతే, ఐకమత్యంగా లేకపోతే బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటనలు భారత సమాజంలోనూ భారత రోడ్ల మీద కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి హిందువులంతా ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని ఐకమత్యంగా ఉంటూ యూనిటీగా ఉంటూ మీ హిందూ ధర్మాన్ని మీరు కాపాడుకో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనే హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. డెఫినెట్గా అదైతే వంద శాతానికి వెయ్యి శాతం కరెక్ట్ అని చెప్పాలి. ఎందుకంటే వందకు వంద అన్నా కూడా మన వాళ్ళకి అర్థం కాదేమో, వందకి వెయ్యి శాతం డెఫినెట్గా ఆయన ఎంత తక్కువ శాతం అని చెప్పినా అదైతే నిజమే. ఎందుకంటే హిందువులు తమ యూనిటీని నిలబెట్టుకోలేరు, హిందువులు తాము యూనిటీగా ఉండాలని కోరుకోలేరు. ఎందుకంటే ఇక్కడ చూస్తే మన వాళ్ళ బాధలను ఎట్లా ఉంటాయంటే రాముడు వేరే, కృష్ణుడు వేరే, శివుడు వేరే, ఈ దేవుడు వేరే, ఆ దేవుడు వేరే అంటూ మాట్లాడుతూ ఎక్కడ ఆఫర్లు ఎక్కువ దొరుకుతాయా అని అడుగుపోవటాలు చేస్తూ ఉంటారు. తర్వాత సామాజిక పరిరక్షణ కంటే ఎక్కువ సినిమా యాక్టర్ల మీద ఫోకసు, వాళ్ళ డ్రెస్సుల మీద ఫోకసు. వాళ్ళు కూడా ఏం చెప్తారంటే భగవంతుడు, హిందూ సమాజం ఇలాంటి వాటికంటే ఎక్కువ మేము బరితెగించి తిరుగుతూ ఉంటాం అని చెప్పుకుంటూ ఉంటారు తప్పితే ఎక్కడ కూడా ఇది హిందూ దేశం, హిందూ సమాజం, మనం ఈ విధంగా ఉండాలి, మన కట్టుబాట్లు ఇవి, మన నియమాలు ఇవి అని మనం పెట్టుకోం. ఎందుకు అంటే ముస్లిమ్స్ వాళ్ళు క్రమశిక్షణతో అది ఫాలో అవుతారు, క్రిస్టియన్స్ ఫాలో అవుతారు. కానీ హిందువులు మాత్రం హిందూ ధర్మం, సనాతన ధర్మం ఏది చెప్తుందో అది తప్ప అన్నీ చేస్తామంటారు. కాబట్టి యూనిటీగా ఉంటారు అని చెప్పేసి ఆ ఆధ్యాత్మిక గురువు చెప్పిన దాన్ని మరి హిందువులు పాటిస్తారా లేదా అంటే వందకు వంద శాతం పాటించరని అర్థమవుతా ఉంది. వింటారు, ఏదో కొద్దిమంది ఆ అభిమానం గలవాళ్ళు మాట్లాడుకుంటారు తప్ప నిజానికి ఇది చాలా ప్రమాదకరంగా భారతదేశంలో సంభవించబోతుంది ధీరేంద్ర బ్రహ్మశాస్త్రి చెప్పినట్టుగా అని అనిపిస్తూ ఉంది. మరి ఆయన హెచ్చరిక అర్థమైతే మనుషులు మిగతా వాటికంటే ఎక్కువ వీటి మీద ఫోకస్ చేసి హిందువులు యూనిటీగా ఉండే ప్రయత్నం చేయాలి, హిందూ ధర్మాన్ని పాటించాలి. అంతేగాని పిచ్చి వేషాల జోలికి పోతే ఆఖరికి ఆయన చెప్తున్నట్టుగా బంగ్లాదేశ్ పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైన అంశం. అలాగే గొప్ప ప్రా ఆధ్యాత్మిక గురువు, అలాగే అయోధ్య రామ మందిర పునర్నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించిన రామభద్రాచార్య కూడా ఇదే వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకుని హిందువులు యునైటెడ్గా ఉంటే బాగుంటుంది తప్పితే లేతే చాలా ప్రమాదంలోకి సమాజం వెళ్తుందని అర్థమవుతా ఉంది. మరి ఏం చేస్తారో చూద్దాం. Thank you very much.